దేవుడు యోసేపు పట్ల కలిగి ఉన్న ఉద్దేశాలు, తన భవిష్యత్తు పట్ల కలిగి ఉన్న ప్రణాళిక యోసేపుకు తెలియజేశాడంటారా, తెలియచేయలేదని చెప్పండి? తెలియచేశాడు. ఎలా తెలియజేశాడు? కల ద్వారా తన ఉద్దేశాన్ని తెలియచేశాడు. ఏమిటట? ఒకరోజు రాబోతుందట, ఈ 11 పనలు అనగా 11 సహోదరులు వచ్చి ఎవరు ఎదుట సాష్టాంగ పడతారట? నిలిచి ఉన్నటువంటి పన ఎదుట సాష్టాంగ పడతారు. అప్పుడు అన్నలు ఏమన్నారు, సహోదరులు ఏమన్నారు? ఏంటి బాబు, ఒకరోజు మేమందరం వచ్చి నీ ఎదుట సాష్టాంగ పడతామా? ఎంత కొవ్వురా నీకు, ఎంత పొగర్రా నీకు, ఏమనుకుంటున్నారు నీ గురించి అన్నట్టుగా పగబట్టారు, అసూయపడ్డారు. మరొక కల వచ్చింది, సూర్యుడు చంద్రుడు 11 నక్షత్రాలు వచ్చి సాష్టాంగపడినట్లు. అది విన్నటువంటి యాకోబు కూడా కొంచెం కోప్పడ్డాడు. ఏమిటి, నేను అమ్మ వచ్చి ఎదుట నా సాష్టాంగ పడతామా? సహోదరులందరూ వచ్చి నీ ఎదుట సాష్టాంగ పడతారా? ఏమిట్రా నువ్వు పిచ్చి పిచ్చి కలలు అన్నాడు. కానీ మనసులో మాత్రం యాకోబు తన జ్ఞాపకం పెట్టుకున్నాడు. యోసేపుకి కల వచ్చింది అని అంటే ఖచ్చితంగా దేవుడే యోసేపునకు తన యొక్క చిత్తాన్ని, యోసేపు పట్ల దేవుడు కలిగి ఉన్న ప్రణాళికను ముందుగా తెలియచేస్తున్నాడు అని ఎంతో కొంత యాకోబు ఏం చేశాడు? గ్రహించాడు. దయచేసి వినండి. యోసేపును గోతిలో త్రోసేశారు. కొన్ని వెండి నాణ్యాలకు యోసేపును అమ్మేశారు. యోసేపు బానిసగా అమ్మివేయబడ్డాడు. పోతీఫరు ఇంట్లో పనివాడిగా చేరాడు. ఆ తర్వాత ఇంటిపైన పెత్తనం చేసేవాడిగా, అధికారిగా హెచ్చించబడ్డాడు. అన్యాయంగా చెరసాల్లో వేయబడ్డాడు. కానీ జాగ్రత్తగా మీరు పరిశీలన చేస్తే యోసేపును బ్రతికించింది ఈ కష్టాల మధ్య, యోసేపును ధైర్యంగా ముందుకు తీసుకెళ్ళింది ఈ శ్రమల మధ్య. ఎవడో తెలుసా? దేవుడు తనకిచ్చిన దర్శనం. ఒకరోజు రాబోతుంది, సూర్య చంద్ర నక్షత్రములు నన్ను చూసి సాష్టాంగపడతాయి. ఒకరోజు రాబోతుంది, నేను ఖచ్చితంగా ఏలేవాడిగా నిలబడతాను, నా చుట్టూ నా వాళ్ళందరూ వచ్చి సాష్టాంగపడతారు. దేవుడు తనకిచ్చినటువంటి దర్శనము, దేవుడు తనకిచ్చిన వాగ్దానము యోసేపును కష్టాల మధ్య, శ్రమల మధ్య, ఇరుకు ఇబ్బందుల మధ్య, అవమానాల మధ్య, అపకీర్తి మధ్య యోసేపును ధైర్యంగా నిలబెట్టింది ఏమిటయ్యా అంటే దేవుడు యోసేపుకిచ్చిన దర్శనము, లేక ఆ కల. లేకపోతే అన్ని తన వాళ్లే తనను అన్యాయంగా అమ్మివేస్తే, పగబడితే, అసూయపడితే, ఆఖరికి నాన్న కూడా అపార్థం చేసుకుంటే, అన్యాయంగా అమ్మివేయబడితే, పనివాడిగా పాలేరుగా చిన్న ప్రాయంలోనే ఒక బానిసగా అమ్మివేయబడితే ఎంత కృంగిపోవాలండి, ఎంత నీరు గారిపోవాలండి. ఆఖరికి పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చి ఎందుకు వచ్చింది బ్రతుకు, చచ్చిపోతే బాగుండని చెప్పి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేయాలి కదండి. చేయలా. ఎందుకంటే నా పట్ల దేవుడు శ్రేష్టమైన ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. నాకు మాట ఇచ్చాడో, ఒకరోజు నన్ను ఉన్నతమైనటువంటి వ్యక్తిగా నిలబెడతానని, నా చుట్టూ ఉన్నవారు సాష్టాంగ పడే విధంగా చేస్తానని దేవుడు నాకు మాట ఇచ్చాడు. మాట ఇచ్చాడు.